Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా చాలా బాగుంటుంది గోంగూర ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక వన్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ యాడ్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని వన్ గ్లాస్ బాస్మతి రైస్కి టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, ఒక బగారా ఆకు, దాల్చిన చెక్క, లవంగం యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు షాజీరా, ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే రైస్ మొత్తం విడివిడిగా వస్తుంది. అందుకోసం ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని రైస్ మొత్తం కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇలా రైస్ హ్యాండ్తో ఇలా ప్రెస్ చేసుకొని చూసుకోవాలి. ఇలా మెత్తగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత రైస్ మొత్తం ఒక జలిగిన్నెలో వడకట్టేసి పెట్టుకోవాలి. ఇలా వడకట్టేసిన తర్వాత చూసారు కదా, ఇలా మొత్తం విడివిడిగా ఉండాలి. ఆ తర్వాత క్లోజ్ చేసి పెట్టుకోవాలి, కొంచెం వేడిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక వన్ కప్ వరకు గోంగూర యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, పుల్లగా అవుతుంది. అందుకోసమే ఒక వన్ కప్ వరకు గోంగూర యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని మూడు నాలుగు పచ్చిమిర్చి రెండు ముక్కలుగా చేసుకొని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా కొన్ని వాటర్ ఎక్కువగా కాకుండా కొన్ని వాటర్ యాడ్ చేసి మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదు. ఆ తర్వాత సన్నగా తరిగిన ఎల్లిపాయ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత ఉల్లిపాయ యాడ్ చేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి దానిలో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని నూనె పైకి తేలేంత వరకు కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకొని ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకొని కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకోవాలి.
ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా నూనె పూర్తిగా పైకి తేలిన తర్వాత ఇందాక కుక్ చేసుకున్న రైస్ ఉంది కదా, ఇలా రైస్ మొత్తం యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ మొత్తం కలుపుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఎవరైనా కూడా. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా రైస్ మొత్తం మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటే అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా గోంగూర ఫ్రైడ్ రైస్ రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.